హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా టేస్టీగా ఉండే ఎర్ర కందిపప్పు, అదే మసూర్ దాల్ అంటారు కదా, దాంతో దోశ చాలా ఫాస్ట్గా అయిపోద్ది. పప్పులు నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఇది ఎలా జస్ట్ మీకు ఎన్ని కావాలో అన్ని పప్పు అలా తీసుకోండి, కానీ పప్పు మాత్రం ఫ్రెష్గా ఉండాలి. ఒక్కొక్కసారి బజార్లో మంచిది ఇవ్వరు, చూసుకుని తెచ్చుకోండి. బాగా 2-3 సార్లు కడిగేసేసి ఒక పావు గంట, 10 నిమిషాలు పావు గంట సేపు అలా నాననివ్వండి అంతే. ఎక్కువసేపు నానొద్దండి, అలా అయితే బాగోదు, కరకరలాడుతా రాదు దోశ. ఇలా ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత, సగపడి మిక్సీ చేసుకున్న తర్వాత అప్పుడు అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు మీ కారాన్ని రుచిని బట్టి వేసుకోండి. అలాగే పచ్చడి ఉంటుంది కాబట్టి తగ్గించేసుకోండి. మరి కొంచెం నీళ్ళు, తర్వాత జీలకర్ర కూడా దీనిలోనే వేసేయండి. కావాలంటే పైన కూడా వేసుకోవచ్చు దోశ పైన. ఉప్పు వేసేసి ఇప్పుడు మెత్తగా చేసేసుకోండి. కొంచెం బరకున్నా పర్వాలేదు కానీ మెత్తగా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు దాన్ని అలా వేసేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ కలిపితే దోశకి రెడీగా ఉంటుంది పిండి. అది మిక్సీ కడిగిన జారు కడిగిన నీళ్ళు కూడా పోసేస్తున్నాను నేను. ఇదంతా ఇలా చూడండి, గెరిటె జారుగా అవ్వాలి, మరీ ఇలా కాకుండా మన పెసరట్టు మాదిరిగా అనమాట. మరీ పలచగా మినపదోశలాగా కాకుండా అలా అనమాట. చూసి ఒకసారి పోసుకుంటూ ఉండండి నీళ్ళు, అంతే. ఇప్పుడు పలచం చేసుకోండి, బాగా పలచం చేయాలి. ఇప్పుడు మరీ పలచన కాదు, పలచం చేయాలి. ఇందాక చెప్పినప్పుడు కొంచెం గట్టిగా ప్యాన్ వేడి చేసుకున్న తర్వాత, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయను ఏదో రుద్దేసి ప్యాన్ సెట్ చేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు ముందే వేస్తే మీకు మన క్రిస్పీగా రవ్వ దోశలాగా వస్తుంది అనమాట. అంటే నేను చూపిస్తున్నాను, 2 రకాలుగా చూపిస్తున్నాను. ఇలా పోసేసేయండి, పలచగా ఉన్నది ఇలా పోసేసుకోండి. ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని మీరు ఎంత కావాలంటే అంత వేసేసుకోండి. కొంచెం టైం పడుతుంది, ఇలా పల్చటి దోశ కాబట్టి కరకరలాడుతూ రావాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఇలా మొత్తం క్రిస్పీగా చక్కగా ఎర్రగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా కాల్చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మంచి ప్రోటీను. తెలిసిందే కదా, దీనిలో ఎలాంటి బియ్యం కానీ ఇంకోటి కానీ కలవలేదు కాబట్టి బాగుంటుంది. హ్యాపీగా వేడివేడిగా ఏదైనా చట్నీతో కానీ తినేయొచ్చు. అవసరం లేదనుకున్న వాళ్ళకి దానిలో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి ఇలా అయినా తినేయొచ్చు. వేడిగా తింటే బాగుంటుంది. అసలు ఏ దోశ అయినా వేడిగానే బాగుంటుంది అనుకోండి. ఇలా ఈ ఉల్లిపాయలు అవి వేసాం కాబట్టి మన రవ్వ దోశలాగా చక్కగా బాగా వేడివేడిగా తినొచ్చు. అలాగే ఇంకొక దోశ నేను చూపిస్తున్నాను.
ఇది ఆ పిండి మీద కొంచెం గట్టిగా ఉంటుంది, చాలా కొంచెం, పెద్ద తేడా ఉండదులేండి ఆ పిండికి ఈ పిండికి, కొంచెం మందంగా వస్తాయి అట్లు. ఇది దోశనండి అట్లానండి, మీ ఇష్టం. ఉల్లిపాయ కావాలంటే ఇలా వేసేసుకొని మనం ఎర్రగా చక్కగా కాల్చేసుకోండి, ఆయిల్ అప్లై చేసుకొని. లేదా అంటే ఊతప్పంలాగా వేసుకున్నా సరే, లేదా కొంచెం మందంగా అట్లుకు మళ్ళీ వేసుకున్నా సరే, అట్టంటే కొంచెం దోశ మీద మందంగా ఉంటుంది కదా, అలా ఇలా చక్కగా కాల్ చేసుకుని ఏదైనా పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. ఒక్కసారి మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి.